నల్గొండ టు నాగార్జున సాగర్ హైవే నుండి ఒక 5 కిలోమీటర్ దూరం, నల్లగొండకు జస్ట్ ఒక 25 కిలోమీటర్ల దూరాన ఉన్నటువంటి 6 ఎకరాల రెడ్ సాయిల్ భూమి, టోటల్ డాంబర్ రోడ్ ఫేసింగ్, ఒక 150 ఫీట్ల డాంబర్ రోడ్ ఫేసింగ్తో కూడినటువంటి ల్యాండ్. ఇటు టేకు చెట్ల హద్దు, అలాగే ఇటు బత్తాయి చెట్ల హద్దు. మంచి square bit, pure red soil. చుట్టూ బత్తాయి చెట్లు, తోటలు కలిగినటువంటి ల్యాండ్స్. టోటల్ ఇక్కడ బత్తాయి తోటలతో కూడినటువంటి ల్యాండ్స్. మంచి వాటర్ ప్రదేశం, బోర్లు వేసుకుంటే పడేటటువంటి ప్రాంతం. ఈ 6 ఎకరాల బిట్టు అమ్మకానికి గలదు.